అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 16వ తేదీన శుక్రవారం నాడు కనుమ పండుగ వచ్చింది. ఈ కనుమ పండుగ నాడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలాగే ఈ కనుమ పండుగ నాడు చనిపోయిన పెద్దలకు నమస్కారం చేసుకొని వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారికి బట్టలు సమర్పించాలి. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు ఏ నియమాలు పాటించాలి, పూజా విధానం, అలాగే చనిపోయిన పెద్దలను ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి పర్వదినాలలో మూడవ రోజు జరుపుకునే పవిత్ర పండుగే కనుమ. ఈ రోజు గోమాతకు, ఎద్దులకు ప్రత్యేక పూజలు చేస్తారు. రైతు జీవితం మొత్తం ఆధారపడే పశువులను దేవతలుగా భావించి కృతజ్ఞతతో నమస్కరిస్తారు. కనుమ అంటే కేవలం పండుగ కాదు, ఇది ప్రకృతితో మనిషికి ఉన్న అనుబంధానికి ప్రతీక. పంటలు పండించిన భూమికి, ఆహారం అందించిన గోమాతకు మనం చెప్పే ధన్యవాదం. ఈ రోజున పల్లెల్లో ఎద్దుల పండుగ, ఆటలు, పాటలు, ఆనందోత్సవాలు కనిపిస్తాయి. ఇంటి పెద్దలు పిల్లలకు సాంప్రదాయాల విలువలను నేర్పే రోజు ఇది. కనుమ పండుగను భక్తితో సాంప్రదాయంగా జరుపుకుంటే ఇల్లు ఐశ్వర్యంతో, మనసు ప్రశాంతతతో నిండుతుంది. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేసుకోవాలి. మీ ఇంటి ముందు వేసిన రథం ముగ్గుకు ఒక తాడులాగా గీత గీసి మీ పక్కింటి వారు వేసిన రథం ముగ్గుతో కలపాలి. ఈ విధంగా కనుమ రోజున మీ ఇంటి ముందు రథం ముగ్గు వేస్తే లక్ష్మీదేవి రథం ఎక్కి మీ ఇంట్లోకి వస్తుందట. అయితే బియ్యపిండితో మాత్రమే రథం ముగ్గు వేసుకోవాలి. అప్పుడే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ కనుమ పండుగ నాడు ఉదయాన్నే నిద్రలేచి ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. కనుమ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని తలస్నానం చేయండి. నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. కనుమ రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. కనుమ పండుగ శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. కాబట్టి ఈ కనుమ నాడు పూజ గదిలో నెయ్యి దీపం వెలిగించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం సురభ్యే నమః, ఓం నందికేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ కనుమ పండుగ నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసి ఆ గుమ్మడికాయను పగలగొట్టండి. కనుమ రోజున ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటికి పట్టిన దోషాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. అలాగే ఈ కనుమ రోజున తప్పనిసరిగా ఇంట్లో మినపగారెలు వండి ప్రతి ఒక్కరూ మినపగారెలను తినాలి. ఈ రోజున మినపగారెలు తింటే ఆయురారోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా నల్లని మినుములతో చేసిన గారెలు తింటే ఇంకా మంచిది. అలాగే ఈ కనుమనాడు తప్పనిసరిగా మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. కనుమ రోజున ఇంటిని శుభ్రం చెయ్యకపోతే మీ ఇంటిని దరిద్రం వెంటాడుతుంది. ఇక మీ ఇంట్లో డబ్బు నిలవదు. అలాగే ఈ కనుమనాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చెయ్యకూడదు. ఎందుకంటే కనుమ రోజున పొలిమేర దాటకూడదు. ఈ రోజున తిరుగు ప్రయాణాలు చెయ్యకూడదు. సంక్రాంతి పండుగ పూర్తయిందని చాలామంది తిరుగు ప్రయాణాలు చేస్తారు. కనుమనాడు ప్రయాణాలు చేస్తే మాత్రం మీ ప్రయాణాల్లో అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. కాబట్టి మీ ఇంటి ముందుకు గోమాత వస్తే గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే ఈ కనుమనాడు తప్పనిసరిగా మీ గ్రామ దేవతలను విశేషంగా పూజించాలి. ఈ రోజున గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి అమ్మవారికి పెరుగన్నం నివేదించి నమస్కారం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ కనుమ పండుగ నాడు ఏది చేసినా చెయ్యకపోయినా చనిపోయిన మీ పెద్దలను తప్పనిసరిగా పూజించండి. ఈ రోజున పితృదేవతలను పూజిస్తే వారు ఎంతో సంతోషించి మీ వంశంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. మన జీవితానికి మూల కారణమైన పూర్వీకుల ఆశీర్వాదం లేకపోతే ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, శాంతి సంపూర్ణంగా లభించవని నమ్మకం. కనుమ రోజు భూమి, పశువులు, పితృదేవతలు ముగ్గురికి కృతజ్ఞతలు చెప్పే రోజు. వ్యవసాయం ద్వారా జీవనం అందించిన పూర్వీకులను ఈ రోజున స్మరించడం ధర్మం. ఈ రోజున చేసిన పితృతర్పణం అక్షయ ఫలితం ఇస్తుంది. కనుమ రోజు పితృదేవతలను స్మరించుకుంటే వారి ఆశీర్వాదం తరతరాల వరకు నిలుస్తుంది. మధ్యాహ్న సమయంలో పితృదేవతలను పూజించాలి. కాబట్టి ఈ కనుమనాడు మధ్యాహ్నం 12 గంటల నుండి పితృదేవతలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెద్దలకు నివేదించి మీ కుటుంబం అంతా కలిసి నమస్కారం చేసుకొని కుటుంబం అంతా భోజనం చేయండి. ఎందుకంటే ఈ కనుమనాడు మన పూర్వీకులందరూ భూమిపైకి వస్తారట. కాబట్టి మీ పెద్దలను సంతోష పెట్టాలంటే మీ కుటుంబ వారసులంతా కలిసిమెలిసి చనిపోయిన పెద్దలకు నమస్కారం చేసుకుని వారికి బట్టలు పెట్టండి. కనుమ రోజున పెద్దలను ఎలా పూజించాలంటే చనిపోయిన వారి చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి బంతి పూలతో నిండుగా అలంకరించుకోండి. దక్షిణముఖంగా నువ్వుల నూనెతో దీపం వెలిగించి సాంబ్రాణి ధూపం వేసి ఒక కొబ్బరికాయను పగలకొట్టి ఒక తెల్లటి పంచ అలాగే జాకెట్ ముక్కను మీ పెద్దల పటాల ముందు పెట్టి వారికి నమస్కారం చేసుకోండి. అలాగే ఒక విస్తరాకులో అన్నం, గారెలు, వారికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టి మీ పెద్దలకు నివేదించండి.
తర్వాత ఈ విస్తరాకులో ఉన్న కొంత ఆహారాన్ని తీసి జంతువులకు కానీ కాకులకు కానీ పెట్టండి. మిగతా ఆహారాన్ని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించండి. ఈ కనుమ రోజున తప్పనిసరిగా కాకికి ఆహారం పెట్టాలి. చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో తిరుగుతారట. కాబట్టి కాకికి ఆహారం పెడితే మీ పెద్దలు ఎంతో సంతోషిస్తారు. అలాగే ఈ కనుమ నాడు పొరపాటున కూడా శుభకార్యాలు చెయ్యకూడదు. ఈ కనుమ పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగించి తులసిని పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన కనుమ పండుగ నాడు తులసి కోటను పూజిస్తే డబ్బు సమస్యలు, అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ కనుమ నాడు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక మీ భర్త సంపాదన బాగా పెరిగి త్వరగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో 5 యాలకులను మూటకట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ యాలకుల మూటను తీసి మీ పర్సులో పెట్టుకోండి. తద్వారా అతి త్వరలోనే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ 2026 నూతన సంవత్సరం అంతా మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే ఒక కర్పూరం పైన 2 లవంగాలను పెట్టి మీ ఇల్లంతా ధూపం వేయండి. ఇక మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. శ్రీకృష్ణుడు గోవులను రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తుతాడు. కాబట్టి ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ గోవులను పూజించాలి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. ఈ ఒక్కరోజు గోవుని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున గోవుకు అరటి పండ్లు తినిపించడం, గోవుకు ప్రదక్షిణాలు చెయ్యండి. ఇక ఈ సంవత్సరం అంతా తరతరాలా తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే ఈ కనుమ పండుగ నాడు గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు మీ కుటుంబానికి అఖండ కుబేర యోగం కలుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. శుక్రవారం కలిసి వచ్చిన ఈ కనుమ నాడు రాళ్ల ఉప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున ఉప్పును కొంటే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ కనుమ పండుగ నాడు మీ వాహనాలను ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. తద్వారా వాహన ప్రమాదాలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపార స్థలాన్ని నిమ్మకాయతో దిష్టి తీయండి. ఇక మీ వ్యాపారాల్లో అధిక లాభాలు కలుగుతాయి. మీకు ఎంత డబ్బు వస్తున్నా వృధా ఖర్చులు పెరుగుతుంటే ఈ కనుమనాడు ఒక ఎర్రటి వస్త్రంలో 5 పసుపు కొమ్ములను మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి సంపాదన పెరుగుతుంది. అలాగే కనుమ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కనుమ రోజున మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. ఇక ఈ రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం అసలే చెయ్యకూడదు. ఇక పల్లెటూరులో ఉండే రైతులు ఈ కనుమ పండుగ నాడు కొత్త బియ్యంతో పొంగలిని వండి దేవునికి నైవేద్యం పెట్టి ఆ పొంగలిని పొలంలో చల్లుకుంటే పొలంలో పండే పంటలు బాగా పండుతాయని, చీడపురుగులు సోకకుండా ఎక్కువ పంట చేతికి వస్తుందని నమ్మకం.
ఇక కనుమ పండుగ పూర్తయిన తరువాత జనవరి 17వ తేదీన ముక్కనుమ వస్తుంది. ఈ ముక్కనుమ నాడు స్త్రీలు ఖచ్చితంగా బొమ్మల నోము చేసుకోవాలి. వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి, వివాహమైన ఆడవారికి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ కనుమ పండుగ నాడు చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పవిత్ర కనుమ పండుగ మీ అందరికీ శుభాలు, శాంతి, సమృద్ధిని తీసుకురావాలని కోరుకుంటూ శుభ కనుమ. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన Bhakthi slokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.